హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన రెండు పుంజులు ఒక పెట్ట అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి దాకా చూడండి, వీటి యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా చెప్తాను. దీని కలర్ విషయానికి వచ్చేసరికి నెమలి పింగళ, హైటు ఇరవై ఒకటి, బరువు రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఆరు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి పుంజు అయితే వీడియోలో చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండో కోడి పుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి నెమలి, హైటు ఇరవై ఒకటి, బరువు రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఆరు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా టా బాగుంది ఫ్రెండ్స్, టైపు క్వాలిటీ చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే మూడో కన్నెపిట్ట కలర్ విషయానికి వచ్చేసరికి నల్లకట్టు రసంగి, హైటు ఇరవై, బరువు మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో కనుక చూసిన వాళ్ళకి నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.